Hi hello, welcome to my channel Telugu home gardening. ఈరోజు అయితే కూరగాయలు అయితే ఏమి ఎక్కువ లేవండి, ఆడొకటి ఆడొకటి చూసి కోసుకోవటమే. కొన్ని కో కాకరకాయలు ఉన్నాయి, కొన్ని అండి, కొన్ని అంటే కొన్ని కొన్ని టమాటాలు వంకాయలు అవి ఉన్నాయి. ముందైతే కాకరకాయలు ఏదో పలసగా ఒక పావు కిలో వస్తాయేమో ఆడొకటి ఆడొకటి. ఎండకి పడ్డా కూడా అస్సలు ఉండట్లేదా. ఇంకా ఆడొకటి ఆడొకటి ఉందండి, చూపించలేదు. ఒక సొరకాయ అయితే ఉంది, ఒక్క బీరకాయ, ఒకటి రెండే, రెండు పడితే ఒకటే పెద్దది అవుతుందండి, ఒకటి ఎండకి ఇది అయిపోతుంది. అయినా గ్రీన్ మ్యాట్ వేయించాం కానండి, వేయించినా కూడా కొంచెం కష్టంగానే ఉంది ఎండ. చూడండి ఎట్లా పడుతుందో. ఈ అసలు ఉంచుతాయో ఉంచవు అబ్బా ఈ కోతులు మాత్రం. సమ్మర్ మొత్తం అయిపోయేదాకా కూడా ఉన్నిచ్చేటట్టు ఏం లేవు, లాగేస్తున్నాయి. గాలి ఒక్క గాలి వచ్చిందంటే మొత్తం లేచిపోద్దండి మాకైతే గ్రీన్ మ్యాటు. ఎంత గట్టిగా గట్టినా కూడా తెగిపోతాయి. కొన్ని అయితే వంకాయలు ఉన్నాయండి, ఎండ అదురుతుంది, గబగబా కోసేసుకుందాం. ఇంకా కష్టమేనండి, ఇంకా ఇంకా వస్తే ఏమన్నా ఒకటి కొంచెం ఒకటి రెండు హార్వెస్ట్లు ఏమైనా వస్తాయేమో కానీ పిండి నెలలు అయితే మాత్రం ఈ ఎండలకి మస్తుగా వచ్చేసిందండి టమాటా చెట్లకైతే. అబ్బో అసలు గ్రీన్ మ్యాట్ తీయకుండా ఉంచాల్సిందేమన్నట్టుందండి, ఎండలే గట్ట ఉంటున్నాయి. మనకి మధ్యలో ఉండేది ఎంత ఒక్క two one and half month ఏమో కొంచెం చల్లగా అనిపిస్తుంది, మిగతా టైం అంతా ఎండే. కొంచెం సిటీల్లో వాళ్ళకైతే కొంచెం అపార్ట్మెంట్లు అవి ఉంటాయి, వాళ్ళకైతే ఏమనిపించదు. కానీ ఇక మాకైతే మాత్రం ఇక మూడు వందల అరవై రోజులు ఎండలాగే ఉండేటట్టుంది. కరోనా ముందు కరోనా తర్వాత లాగుందండి చెట్లు. ఈ చెట్లకు కూడా పాపం ఇప్పుడు అసలు తట్టుకోలేకపోతున్నాయి కొంచెం ఎండకి. మనుషులైతే కరోనా వచ్చి ఎట్లా ఇదైపోయారో, ఈ వాతావరణంలో మార్పు ఏంటో చెట్లకు కూడా అంత ఎండకి తట్టుకోలేకపోతున్నాయి, తెల్లగా అయిపోతున్నాయి కాయలు, వాడిపోతున్నాయి ఊరికనే వడిలిపోయినట్టుగా. ఇంతకుముందు లేవండి ఇంత ఎండలు, సంవత్సరం సంవత్సరానికి బాగా ఎక్కువైపోతున్నాయి. కరోనా వచ్చాక మనుషులు కూడా ప్రతి ఒక్కళ్ళు చేత కావట్లేదు, నీరసం చేత కావట్లేదు. ఇదే ముచ్చటండి ఎవరి దగ్గర చూసినా కూడా. రోజు ఎండలో పనిచేసే వాళ్ళు కూడా అదే చెప్తున్నారు. ఇంకా అన్నీ కొంచెం ఒక దగ్గరకు జరిపేసామండి, ఖాళీ అయినవి అన్నీ తీసేసాం, మళ్ళీ కొత్త వాటితోటి నింపాలని. ఇటు సైడు తూర్పు వైపు నుంచి బాగా ఉదయం పదకొండు పన్నెండింటి వరకు బాగా ఎండ ఉంటుందండి. ఇక మొత్తం చుట్టూ అలా కట్టేస్తే ఇంకా మరీ చీకటిగా ఉంటుందని చెప్పేసి ఇటు పక్క వదిలితే అది మాకు చూడండి ఎండ ఎంతవరకు వచ్చేసిందో అసలు. ఇంకా అటేవి అన్నీ తీసేసి ఒక పక్కకు పెట్టి కొన్ని ఖాళీ అయినవి అన్నీ తీసేసి మళ్ళీ కొత్త మళ్ళీ కొంచెం ఎండపోసి ఆ ఎండకి మళ్ళీ ఎరువు కలిపి నింపేస్తున్నాం కొన్ని కొన్ని. ఇంకా మంచిగా ఉన్న వాటి వరకు ఒక పక్కకు పెట్టేసాం. ఇవి కూడా కష్టమేనండి, అంత అట్లా ఉన్నాయి అసలు. రెండు పూటల వాటర్ చేస్తున్నా కూడా ఈ సైడ్ ఉన్న వాటికైతే బాగా ఎండిపోతున్నాయి. మధ్యలో వాటికి అవసరం లేదులే కానీ కొంచెం సైడ్ ఉన్న వాటికి అసలు చిన్న గుండంలోనే ముదిరిపోయినట్టు అయిపోతున్నాయి అబ్బా అసలు. ఈ వంకాయలు కూడా కష్టమేననిపిస్తుంది. ఇదివరకు సమ్మర్లో వంకాయలు టమాటాలు కొంచెం కొన్ని రోజుల వరకు వచ్చినాయి, మే లాస్ట్ వరకు. కానీ ఇప్పుడు ఏప్రిల్ లాస్ట్ వరకు కూడా వచ్చేటట్లేవు. ఏప్రిల్ మే అంటాం కానండి ఎండలు అబ్బో జూన్ జూలైలోనే విపరీతంగా ఉంటున్నాయి. అదొక ఎండ, పిచ్చి ఎండ అప్పుడు మరి. ఇప్పుడు కొంచెం గాలి అది తగులుతూ ఉంటుంది, గాలి దుమ్ములు అయ్యొచ్చు కానీ ఇంకప్పుడైతే ఉబ్బదీస్తుంది బాగా. ఒక్క గాలికే సైడ్లు సైడ్ మొత్తం మధ్య మధ్యలోంచి అంత లేసిపోయిందండి, ఎండ వస్తుంది. మా విజయానేమో నన్ను ఫోటోలు తీస్తే ఆగ ఆగని చంపుతుంది. మంట పుడుతుంటే ఫోటోలు పోడంటే ఏం తొందరగా కానీ మరి నేనంటే ఏం కాదు లేవదినమ్మ అంట. పెద్ద పెద్ద గ్రో బ్యాగుల్లో ఉన్న టమాటా చెట్లు అయితే కొంచెం అట్లా ఉన్నాయి కానీ బకెట్లలో అయితే మొత్తం పాడైపోయినాయండి అసలు. టమాటాలే ఒక కిలో అంతవరకు వస్తాయి ఏమనుకుంటున్నా. చూడండి మా విజయ ఎలా తిప్పుతుందో వీడియో కెమెరాని. టమాటాలకైతేనండి ఈ సమ్ ఇప్పుడు సమ్మర్లో పిండి నల్లి వస్తుంది. అబ్బబ్బా విపరీతమైన పిండి నల్లి వస్తుందండి బాగా. చెట్లని పిండి నల్లి వల్లే చచ్చిపోయేది అసలు టమాటా చెట్లు ఎక్కువ శాతం. మనకి అది బయటకు వచ్చేంతవరకు తెలవదు. నీరసం నీరసం అంటే మనం ఏదేదో అనుకుంటాం, కానీ ఇక ఒక్కసారే బయటకు వచ్చేసిద్ది ఆ పిండి నల్లి మొత్తం చెట్లకు అటాక్ అవుతుంది, ఎండిపోతుంది ఎమ్మటే. ఇక మనం ఏం చేసినా అది బతకదండి చెట్టు, బాగా నీరసించిపోద్ది. ఇంక ఇప్పుడంటే ఇవన్నీ అయిపోయినాయిలే కానీ కొత్త మొక్కలు వేసిన ఉన్నా కూడా కొత్త మొక్కలకి అటాక్ అయిందంటే ఇక అవి మళ్ళా మనకి ఏమీ ఇది అవ్వవు. అంటే ఒక్కొక్క ఏరియాని బట్టి ఉంటుందేమోలేండి, ఒక్కొక్క ఏరియాలో మంచిగానే ఉంటుందేమో కొంచెం కూల్ ఉన్న ప్రాంతంలో. మాకు ఎండలు ఎక్కువ అండి ఇటు మా సైడు, అసలు తొమ్మిది అయితే బయటికి రాలేము, అంత ఎండలు ఉన్నాయి.
హైదరాబాద్ అటు చల్లగా ఉంటుందండి, కొంచెం ఉంటుందంట. అను సిటీలలో కొంచెం కూల్ ఉంటుందిలేండి, మనం అన్నీ దగ్గర దగ్గరగా ఉంటాయి కదా బిల్డింగ్స్, నీడ దాకా అటు ఇటు నీడ పడతా ఉంటుంది. ఎన్ని ఉంటాయో ఎన్ని పోతాయోనండి. ప్రతి సంవత్సరం కొన్ని కొన్ని చెట్లు అయ్యో ఒకటి చచ్చిపోతూనే ఉన్నాయి, మళ్ళీ వేసుకోవటం ఆగక ఆశ. ఈ కాకరకాయలు ఆడొకటి ఆడొకటి చూడండి. ఆ పిందెలు ఎన్ని పట్టం అయితే ఎన్నో పడుతున్నాయి కానండి, అస్సలు అవి అట్లా అమసిపోతున్నాయి, అట్లా మొత్తం ఎర్రగా అయిపోయి. సొరకాయ ఇంకోటి పడ్డది కానీ కష్టమే. కానీ అంత ఎర్రగా ఊపడతాయి కానండి, అస్సలు ఆగమం కావట్లేదండి టమాటాలు మాత్రం. చిక్కుడుకాయలు పూత వస్తుంది కానీ కాయలు అవ్వట్లేదు, ఏం లేదండి. తీసేద్దామంటేనే మా విజయానేమో వద్దు వదిన ముంచుదాం, కొంచెం సల్లంగానే ఉంటుంది అంటది కింద మొక్కలకి. ఇంక సర్లే నాలుగు వదిలేసిన. పూత వస్తుంది రావటం, కానీ అవి ఏం కాయలు అవ్వట్లేదు అసలు. ఆడొకటి ఆడొకటి. ఇది నన్ను ఫోటోలతో చంపుతుంది, ఆగాగంటుంది. ఏంది నీ తలకాయ ఆగేది, తపాలు తీయవే అంట నేను. కాయలు కనిపించట్లేదంట చూడండి, మళ్ళా తిప్పింది నన్ను. తోటకూర మాత్రం మంచిగా వస్తుందండి రెండు చెట్లకి. మధ్యలో ఒకసారి కోసపోతాం మళ్ళీ నేను. కొన్ని కొన్ని కూరగాయలు ఏమైనా ఉంటే ఒకటి రెండు ఉన్నాయి కోసుకొని పోతూనే ఉంటానండి అప్పుడప్పుడు. పైకి వస్తాం కదా మనం రోజు వాటర్ వేయటానికి.
సీజన్ మారవాలి ఈజియా, నాకు మరీ చిన్నదైపోయింది. ఎంత బాగుందో తోటకూర. ఇలా ఉన్న చెట్లకి రోగం కూడా ఉండదండి ఇంకా అసలు. మనం ఎన్నిసార్లు కోసుకున్నా అది అయిపోయేంతవరకు కనీసం ఆరేడు సార్లు అయినా కోసుకోవచ్చు అనుకుంటా. ఆ తోటకూర అసలు నేను పెట్టనండి, ఆడొకటి ఆడొకటి పెడితేనే మాకు సరిపోతుంది. అదే పడి మొలుస్తుంటుంది. ఒక చెట్టు మనం వదిలేసామంటే గాలికి అదే రాలిపోతూ ఉంటుందండి, అంతా పడతా ఉంటుంది ఎక్కడో ఒకసాట. దీనికి మా కూతురు లేకపోతే మంచిగా ఫ్రీగా పెట్టుకుందామండి అందరిలాగా. మాకేమో అక్కడే ఇరుకిరుకు అయిపోయేటప్పటికి కొంచెం క్లీనింగ్ చేయటం కష్టం అవుతుంది, వాటిని సర్దటం ఒక పక్కకు పెట్టడం కూడా అంత ఇరుకిరుకు అయిపోతుంది బాగా. అన్నీ ఒక దగ్గరికే చేర్చినాం ఇప్పుడైతే. మళ్ళీ వీటిని మార్చుకోవాలి. ఇంకా తప్పదులేండి, ఎప్పుడైనా ఎవరికైనా ఇక ఉన్నది. ఎండ సమ్మర్ వచ్చిందంటే అన్నీ నీడ కిందకి, కొంచెం పెద్ద చెట్ల కిందకి, చిన్న చిన్న మొక్కల్ని, పూల మొక్కల్ని వాటిని మార్చుకోకపోతే అసలు ఉండవు. ఇంకా కొంచెం చుక్కకూర ఉంది. అది మధ్యలోకి అట్లా లాగేసేసరికి అంత మళ్ళీ మధ్యలో గ్యాప్ వచ్చిందండి. చాలా ఎండ బాగా తగులుతుంది మధ్య మధ్యలో. నేను మ్యాట్ వేసేటప్పుడు మా వాళ్ళకి రెండు కలిపేయి మాకంటరా జాయింట్ ముక్కలు ముక్కలు దేనికదే ఏంటంటే వాళ్ళు ఎడమ వేసేసారు. నేను ఒక్కసారి గాలి వచ్చిందంటే మొత్తం లేపేస్తుందండి. అదే ఏ మొక్కకు ఆ మొక్క అయితే అంతవరకే లేసిపోద్ది. చెబితే వాళ్ళు ఆనించకుండా ఎడంగా పెట్టి దేనికి అది కుట్టారు. నేను వచ్చేసరికి అదేం బాగా గ్యాప్ వచ్చింది, అదేం లేసేస్తుంది పైకి జరుగుతుంది బాగా. కొన్ని పూలు ఉన్నాయండి దేవుడికి. నాకైతే గులాబీల కంటే నాకు మందారాలే బాగా నచ్చుతాయి దేవుడికి పెట్టుకోవటానికి. ఇక్కడ గన్నేరు చెట్టు ఉందండి. ఏమో స్మెల్ ఉంటాయండి గన్నేరు పూలు అయితే మాత్రం.
ఎండకి ఇది కూడా అసలు పూలు రాలేదండి, కానీ మ్యాట్ వేసేసరికి మంచి కొంచెం ఇచ్చుకుంటున్నాయి ఇప్పుడే. ఇంత పెద్ద పెద్ద చెట్లు కూడా అసలు ఎండకి ఇప్పుడే అంత ఎండకు కూడా తట్టుకోకపోతే ఇంకా అసలు. మళ్ళీ చిన్న కుండీలో ఉన్నాయి మళ్ళీ చెట్టు. ఇక్కడ కొన్ని కనకాంబరాలు ఉన్నాయి, లిల్లీ కనకాంబరాలు అంటారు వీటిని. ఎప్పుడు పోస్తుంటాయి మంచిగా, అట్లా చూస్తానికి అందంగా కనిపిస్తాయి అవి. పాలకూర, కొంచెం తోటకూర, టమాటాలు, సుక్కకూర, వంకాయలు, కొన్ని కాకరకాయలు, ఒక్క సొరకాయ, బీరకాయ అండి. ఇంతేనండి ఈరోజు. Thank you thank you for watching.